Morning, good day morning. మనకు last two months back bonanza offer అనేది పెట్టింది. బొనాంజా ఆఫర్ కింద మనకు కొన్ని గిఫ్ట్స్ కూడా టార్గెట్ని బట్టి, అచీవ్మెంట్ని బట్టి గిఫ్ట్స్ కూడా పెట్టడం జరిగింది కంపెనీ. దాంట్లో ఎవరి ఎవరి టీం వర్క్ని బట్టి ఎవరు వాళ్ళు అచీవ్మెంట్ అనేది జరిగింది. అలా అచీవ్మెంట్లో నేను నా నేను రెండు గిఫ్ట్లు అనేది పొందడానికి ఆఫర్ ద్వారా అచీవ్మెంట్ అనేది కావడం జరిగింది. దానితో పాటు కపుల్స్ టూర్ కూడా అచీవ్మెంట్ అయ్యాను. ఈ కపుల్ టూర్ అచీవ్మెంట్తో పాటు మనకు రెండు గిఫ్ట్స్ అనేవి ఆఫర్ ద్వారా పొందడం జరిగింది. ఆ రెండు గిఫ్ట్స్ అనేటివి ఒకటి మా అమ్మగారికి, రెండోది మా నాన్నగారికి ప్రజెంటేషన్ ఇవ్వ ఇవ్వ ఇస్తున్నాను. వాళ్ళకి ఒక గిఫ్ట్గా ఇస్తున్నాను. మూడో మూడో ఆఫర్ వచ్చి ఆఫర్ వచ్చేసి కపుల్ ట్రిప్స్ అండి. అది మా మేడం గారికి కపుల్ ట్రిప్స్ అండి. ఆ మూడు అనేది పొందడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూద్దాం గిఫ్ట్ ఏమొచ్చాయని ఆతృత ఉంది కదా అందరికీ. ఇది వచ్చేసి పర్ఫెక్ట్ అయన్ అండి. ఆల్కలైన్ వాటర్ అందించే పర్ఫెక్ట్ అయన్ మిషన్ అనేది. దాదాపు ఇది దీని ఎంఆర్పి వర్త్ వచ్చేసి ఇరవై నాలుగు వేలు ఉందండి. మన డీప్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు మనము వస్తుంది. ఈ ఈ ప్రోడక్ట్ అనేది నాకు ఫ్రీగా రావడం జరిగింది. Thank you Dayjoy and team work. ఈ గిఫ్ట్ వచ్చేసి అమ్మకి, ఎందుకంటే వాటర్కి సంబంధించింది అమ్మ చూసుకుంటుంది కాబట్టి నేను అమ్మకి ఇస్తున్నాను. అమ్మ ఇక్కడ నువ్వురా, నువ్వు అవతల నువ్వు ఇజ్జత్ కాదురా ఎందుకు. Thank you. Photo photo. రెండో గిఫ్ట్ వచ్చేసి మనకు బయో జర్మనీ అండి. మ్యాగ్నెటిక్స్ అంటే భూమిలో ఉండే అయస్కాంత శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఈ రోజుల్లో మనకు చాలా ఈ మన ఈ ఐరన్ అనేది మనకు ఈ అయస్కాంత శక్తి అనేది ఐరన్ ఐరన్ ఎక్కువ ఉపయోగించడం వల్ల ఈ అయస్కాంత శక్తి అనేది మనకు లభించడం లేదు. దాని మూలంగానే మన కంపెనీ ప్రపంచంలో ఏ కంపెనీ ఈ బయో మ్యా మ్యాగ్నెటిక్స్ అనేది తయారు చేయలేదండి. అంత అద్భుతంగా మనకు మన కంపెనీ అనేది WHO తోటి సర్టిఫై అయి అయ్యి ఉండి పేటెంట్ హక్కులు పొంది ఉండి మనకు బయోజెర్మిని అందిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోడక్ట్. ఇది ఏంటంటే మనకు ఆక్సిజన్ లెవెల్ని పెంచుతుంది, రక్త ప్రసరణ పెంచుతుంది. దాంతోపాటు తిమ్మిర్లు కానీ, వాపులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, మన బాడీలో ఉన్న పెయిన్స్ కానీ, నిద్ర సరిగా రాకపోవడం కానీ, ఇలాంటి సమస్యలకు అన్నిటికీ పరిష్కారం అనేది చూపుతుందండి. ఈ గిఫ్ట్ వచ్చేసి నాన్నగారికి ఇస్తున్నా.
అవుతుందన్నమాట.
ఇక ఫ్రెండ్స్, ఇవి డైరెక్ట్ రాజస్థాన్ నుంచి హెడ్ ఆఫీస్, అంటే మన హెడ్ ఆఫీస్ నుంచి డైరెక్ట్ మన ఇంటికి ఫ్రీగా డెలివరీ అనేది రావడం జరిగింది. Thank you, thank you. Okay friends, చాలా ఇంపార్టెంట్ అండి ఇది మనకు ఆల్కలైన్ మిషన్ అండి. మనం వాటర్లో ఆల్కలైన్ పర్సెంటేజ్ అనేది సెవెన్ పాయింట్ ఫైవ్ అబోవ్ ఉండాలి కాబట్టి మనం తాగే వాటర్లో ఆల్కలైన్ ఉందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. మనకు ఇది nine point five ten point five alkaline percentage అనేది మనకి ఇస్తుందండి. చాలా అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. ఇది వచ్చేసి మనకు బయో జెర్మేనియం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి మనిషికి. మన శరీరంలో నొప్పులు ఉన్నా కానీ, వాపులు ఉన్నా కానీ, నిద్ర సరిగా రాకున్నా కానీ, ఆక్సిజన్ సరిగా సరిపోకున్నా కానీ, బ్లడ్ సర్క్యులేషన్ సరిగా కాకపోయినా కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకు యూజ్ అవుతుందండి. దాంతోపాటు యవ్వనంగా, వయసు పెరుగుతున్నా కానీ యవ్వనంగా ఉండే విధంగా చేస్తుంది. కీళ్ళ నొప్పులు కానీ, వాత నొప్పులు కానీ, ఏ శరీరంలో ఏ నొప్పులు ఉన్నా సరే కానీ ఇది అనేది పూర్తిగా తొలగిస్తుంది. ఈ లైఫ్ అండి, లైఫ్ టైం అండి. ఇది మనకు జీవితాంతం ఉపయోగపడుతుంది. దీని జాగ్రత్తలు అనేది ఉంటాయి, మేము తర్వాత వివరిస్తాం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకు చెప్తున్నా అంటే మన శరీరంలో ఉన్న నొప్పులకు చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరికి అవసరం. దానితో పాటు మనకు వాటర్ అంటే శరీరంలో డెబ్బై శాతం అనేది వాటర్తో నిర్మితమై ఉంటుంది కాబట్టి ఆల్కలైన్ వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రెండింటి గురించి మేము పూర్తి డీటెయిల్ ఇస్తాం మాకు ఫోన్ చేసినట్లయితే. Thank you. మరొకసారి డేజాయ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు డేజం టీ డేజాయ్ టీంకి, మేనేజ్మెంట్కి, మా అప్లయన్స్కి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్సు నమస్సుమాంజలి. మరిన్ని మా టీం ఇంకా రాబోయే రోజుల్లో మంచి మంచి ఆఫర్స్ పొందాలని, మంచి మంచి అచీవ్మెంట్లు పొందాలని, మంచి ఇన్కమ్ తీసుకునే స్థాయికి ఎదగాలని కోరుకుంటూ thank you. జై భారత్, జై హింద్. బయో జర్మనీ అనేది యూజ్ చేసే విధానం అండి.
అయితే ఎల్లుండి పొద్దుగాల వస్తా.
మనలో టోటల్గా వైబ్రేషన్స్ అనేవి రావడం జరుగుతుందండి.
మా కోడలు వస్తుంది,
ఈ యోగా పరంగా మనం చూసినట్లయితే మన శరీరంలో సెవెన్ చక్రాస్ సెవెన్ చక్రాస్ అయితే ఏవైతే ఉంటాయో అవి టోటల్ యాక్టివేషన్లోకి వచ్చేస్తాయి.
దగ్గరనే ఉన్నది, నాకు కాకినాడ కాదు ఇక్కడ.
చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అండి ఇది. ఈ బయో జర్మనీ పేటెంట్ హక్కులు అనేది ఈ ప్రపంచంలో ఏ కంపెనీ దగ్గర లేవండి. మన పేటెంట్ హక్కులు ఆల్రెడీ తీసుకున్నాం కాబట్టి ఏ కంపెనీ తయారు చేయడానికి లేదు. కాబట్టి ఇది చాలా అద్భుతమైన ప్రోడక్ట్. మన శరీరంకి సంబంధించిన ఇది అతిపెద్ద ప్రోడక్ట్ అండి. మన శరీరంలో వాపులు కానీ, నొప్పులు కానీ, మీకు నిద్ర పట్టకుంటే, మీకు బ్లడ్ సర్క్యులేషన్ సరిగా జరగకుంటే, మీలో వాపులు ఉంటే, మీలో అలసట నుంచి విముక్తి పొందాలనుకుంటే, నొప్పుల నుంచి విముక్తి పొందాలని అనుకుంటే, మీకు నిద్ర నిద్రలేమి సమస్య నుంచి విముక్తి పొందాలనుకుంటే ఖచ్చితంగా బయో జర్మనీ అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది చిన్నపిల్లలు యూజ్ చేసేది కాదండి, చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. చాలా అద్భుతమైన ప్రోడక్ట్. మీరు త్వరగా ఆర్డర్ చేయండి. ఈ యొక్క బయో జెర్మేనియం అనేది శాశ్వతంగా నొప్పి నివారణి, శాశ్వత నొప్పి నివారణగా పనిచేస్తుంది. మీ మిమ్మల్ని యవ్వనంగా తయారు చేస్తుంది. మీ వయసు పెరిగినా కానీ మీరు యవ్వనంగా కనిపిస్తారు. ఇది చాలా అద్భుతమైన, మీకు అలసట నుంచి ఈ రోజుల్లో నిద్ర లేక చాలామంది సతమతం అవుతున్నారండి. అలాంటి వారికి ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. నిద్ర లేని సమస్య నుంచి మీకు చక్కగా నిద్ర పడుతుంది. అలసట, అలసిపోతారు చాలామంది, అలసట నుంచి విముక్తిని కలిగిస్తుంది. మీ శరీరంలో వాపులు, మీ శరీరంలో నొప్పులు, మీ శరీరంలో అనేకమైన సమస్యలకు చక్కటి పరిష్కారము ఈ బయో జెర్మేనియం డేజాయ్ కంపెనీ మనకు అందిస్తుందండి. చాలా గొప్ప ప్రోడక్ట్ అండి. మీకు విత్ ఇన్ టూ అవర్స్లో మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. W H O World Health Organizations కూడా మనం సర్టిఫై అయిందండి ఈ యొక్క బయో జర్మనీ. చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అండి. మనకు ఈ రోజుల్లో ఇలాంటి మంచి ప్రోడక్ట్ మన కంపెనీ మనకు అందించడం అనేది చాలా అదృష్టం అదృష్టం. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు వాడండి, మీ యొక్క సమస్యల నుంచి బయటపడండి. Thank you, thank you Dayjoy, thank you, thank you, thank you.
ఇదే అండి మా మామకు డేజాయ్ నుంచి ఒక గిఫ్ట్ వచ్చింది. ఇదే బయో జర్మిని. ఈ బొంతపై పడుకుంటే ఏ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాపులు, ఇంకా ఏమన్నా బ్లడ్ సర్క్యులేషన్ జరగకుంటే ఈ బెడ్షీట్ పైన పడుకుంటే మనకు అన్నీ జరుగుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ అన్నీ. అందుకే ఇది అందరి
ఇది వాడితే తెలుస్తుంది అసలు ఏంది కథ. ముత్తుకోద్దుగా ఇది.
ఉతుకోవద్దు.
అండి మా మామకు డేజాయ్ నుంచి వచ్చిన కొత్త గిఫ్ట్ బయో జర్మిని. దీంతో ఒక పిల్లో కూడా ఉచితంగా వస్తుంది. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఏమన్నా వాపులు ఏమన్నా వాపులు ఇంకా కాళ్ళు బెనికినట్టు తిమ్మిర్లు కూడా వస్తాయి. ఇది బా బాగా ఉపయోగపడుతుంది. విత్ ఇన్ టూ అవర్స్లో మీకు రిజల్ట్ తెలుసు. ఇది ఎక్కడ ఏ కంపెనీలో తయారు చేయరు. ఇది డేజాయ్ నుంచి కొనుక్కోవచ్చు మనము. మంచిగా ఉంటుంది ప్రోడక్ట్. చూడండి.
డేజాయ్ వాళ్ళు ఇంత కొత్తగా కనిపెట్టిన బయో జెర్మినీ బెడ్షీట్ అండి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది, అందరికీ ఉపయోగపడుతుంది. అందుకే అందరూ అందరికీ ఇది మీ సమస్యలకు పరిష్కారం తీరుస్తుంది. కాబట్టి దీని ఉపయోగం చాలా ఉంది. Bio Germany, thank you Dayjoy, thank you for this gift.